అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఈరోజు చాలా బాధాకరమైన రోజు. మరి ఈరోజు కీర్తిశేషులు కొల్లూరు మాధవచారి గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఈ యొక్క అన్నదాశ్రమంలో అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. వారు మన మధ్యలో లేరు. వారు ఎక్కడున్నా కూడా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ ఆశ్రమం తరఫు నుంచి తెలియజేసుకుంటున్నాము. మరి కొల్లూరు మాధవచారి గారి గురించి చెప్పాలంటే గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఆయన ఉన్నప్పుడు ఆశ్రమంలో ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యులకి, ఈ యొక్క అనాథలకి మరి ఎన్నో సందర్భాలలో వారి పిల్లల పుట్టినరోజు అప్పుడు కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఏ సందర్భం జరిగినా కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదానం చేసేవారు. కానీ ఈరోజు మరి వారు పేరు మీదనే వారు లేని సందర్భం ఇక్కడ జరుగుతుందని మాత్రం మేము అనుకోలేదు. అంత మంచి మనిషి మరి మన మధ్యలో లేకపోవడం, మన నుంచి దూరం కావడం, మరి వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా మరి ఈరోజు శోకతప్త హృదయాలతో ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యులకి అన్నదానం చేస్తా ఉన్నారు. కాబట్టి మరి కొల్లూరు మాధవచారి గారు ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని ఈ యొక్క సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహించి ఈ యొక్క అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నాము. మరి ఈరోజు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి కొల్లూరు మాధవచారి గారి జ్ఞాపకార్థం సందర్భంగా దాదాపు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇవన్నీ కూడా వంటకాలు చేయించి తమ కుటుంబ పెద్ద దూరమైనటువంటి సందర్భంగా ఏదో మంచి కార్యక్రమం చేయాలి, వారి పవిత్ర ఆత్మ శాంతించాలని ఒక గొప్ప సంకల్పంతో ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదానం చేస్తా ఉన్నారు. కాబట్టి మరి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా కొల్లూరు మాధవచారి గారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మాతృదేవోభవాసంలో ఉన్నటువంటి యొక్క అభాగ్యులకి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించి మరి మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.